పర్లేదు, మాట్లాడు, మాట్లాడగలుగుతూ అని ధైర్యం ఇచ్చి ముందుకి మమ్మల్ని నడిపించేది మల్లేశ్వర మాత. నమస్కారం. నారాయణ స్వామికి నా హృదయపూర్వకంగా నా పాద, నా శరీర ఆత్మని ఆయన పాద పద్మాల కాడ పెట్టి నమస్కారం చేస్తున్నాను. హరి ఓం. తండ్రి, చిన్న కొద్ది కాలంలోనే ధర్మార సుబ్బయ్య గారు, స్వామి, మన స్వామి కొంచెం చెప్పి ఆపింది. ధర్మార సుబ్బయ్యది మొన్న పోయిన వారం మనం ఏం చెప్పుకొని, పోయిన నెలలో మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాలా, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలా చెప్పా కదమ్మా, గుర్తుందా? ఈరోజు ధర్మార సుబ్బయ్య గారు ఏం చేసిందో మనం తెలుసుకుందాం కొద్దిలో. ధర్మార సుబ్బయ్య గారు నడుచుకుంటా శ్రీశైలం వెళ్ళిపోయారు. పోతుంటే దారిని పోతుంటే చెప్పు తెగిపోయింది. అరే రే, చెప్పు తెగిపోయింది, ఎట్టా, నా కాళ్ళు మంటలు పడుతున్నాయి, నాకు బాధగా ఉంది. సరే, నేను ఏడన్నా కానీ ఎవరన్నా కుట్టేవాళ్ళు ఉంటారు అని దారిని పోతే ఒక ఆయన చెప్పులు కొడుతున్నాడు. అయ్యా, చెప్పులు కొడుతున్నావుగా, నా చెప్పు కొద్ది తెగింది కుట్టయ్యా అన్నాడు. కుట్టినాక నువ్వు ఆడికి పోతున్నావయ్యా అన్నాడు. నేను ఆడికి పోతలేదయ్యా, నేను శ్రీశైలం వెళ్తున్నాను, మరి నీ స్వామి దర్శనం చేసుకుని పోతున్నాను అన్నాడు. ఆయన అన్నాడు, అయితే చెప్పులు శ్రీశైలం పోయి వరకు అయ్యా, డబ్బులు తీసుకోను, నేను పీగా కొడతాను అని ధర్మారు సుబ్బయ్య గారు చెప్పింది. కాదయ్యా, నేను డబ్బులు తీసుకోవాల్సిందేను, పావలా, అప్పుడు పావలా అన్నాడు. పావలా తీసుకోయా అన్నాడు. నేను తీసుకోనయ్యా, నేను అంటే కాదయ్యా, వాళ్ళిద్దరు ఘర్షణ పడి సరే, నా పావలా తెచ్చిపోయి శ్రీశైలం మల్లికార్జున చేతిలో పెట్టు అన్నాడు. సరే అయ్యా, నీ చేతిలో పెడతా, మరి తీసుకుంటాడా అన్నాడు. తీసుకుంటాడు స్వామి అన్నాడు. సరే, నేను ఎవరు లేనప్పుడు చూసి శ్రీశైలం నడిచిపోయి, అయ్యా ఇదిగో పురుషోత్తం గారు పావలా ఇచ్చిండు అయ్యా అన్నాడు. పురుషోత్తం గారు పావలా ఇచ్చారని శ్రీశైలం మల్లికార్జున అంత పొడుగు గర్భగుడిలో చేయి చాపిండు. చాపి తీసుకున్నాడు. వామ్మో, మహానుభావుడు ఆయన పురుషోత్తం గారు. మరి పావలాని ఆయన చెప్పగానే నేను తీసుకున్నాడే, మానవుడే కదా ఆయన, మరి నేను మానవుడే కదా, మరి దేవుడు మనకు మాట విన్నాడు కదా, ఆయన గొప్పోడయ్యా, నేను మరి ఆయన కాడికి పోయి అని కానీ పోయి ఆయన కాళ్ళ మీద పడి, అయ్యా నీ వల్ల నేను పరమాత్మ దర్శనం చేసినాను, నాకు చాలా మంచి మంచి కలిగిందయ్యా, ఒకరోజు మా ఊరు రాయ్యా అన్నాడు. సరేలయ్యా నేను వస్తాను, ఇరుకు ఇబ్బంది చూసుకొని వస్తాలే అన్నాడు. ఇరుకు ఇబ్బంది అంటే వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంది. కమ్మలు గారు, కమ్మయ్య వాళ్ళు కదా, పెద్దవాళ్ళు కదా, ఈయన మాదిగోలు ఆయన కదా, ఇంటి వస్తే ఊరు బయటకు వచ్చి నేను వచ్చినానయ్యా, మరి కబురు పెట్టింది. కబురు పెడితే అయ్యా గురుగారు వచ్చిండు, గురుగారు వచ్చిండు, గురుగారిని మరి చేసుకొద్దామని పోయి చేసుకొచ్చి దొడ్డాకి తెచ్చిందంట. దొడ్డాకిని తెచ్చి అన్నం పెట్టి ఇత్తరాకు తీసి అవతల అన్నమాట.
పిల్లలు మాకండమ్మా.
ఇత్తరాకు తీసి అన్నాక తండ్రి అని వాళ్ళిద్దరూ తెలియక ఒకరికొకరు చూపించుకున్నారు. అమ్మ, మరింత సమయం లేదు, చాలా టైం పట్టింది ఇదంతా చెప్పాలంటే. అందుకని అందుకని ఆ స్వామి అన్నంట, ఇత్తరాకు తీసేయమంటున్నావు, నేను దేవుణ్ణి చూడు చూడంటే చూసినావు కదా, నీ మానవుణ్ణి చూడమంటే చూసినవే, నాకు అంత పవర్ ఉంది, నువ్వు చూపించినా కదా, నన్ను ఇత్తరాకు తీసేయమంటున్నావే అని ఈయన అన్నాడంట. ఏనంటే అన్నాడంట, సరే నువ్వు దిక్కులే సావు కానీ ఈయన అన్నాడు, నీకు దేఫారాలు లేకుండా పోద్దని వాళ్ళిద్దరు క్షమించుకున్నారు. క్షమించుకొని వాళ్ళు అంత దివ్యమైన మంత్రం ఓం నమశివాయ అని మంత్రం చదివితే ఇవాళ మనకు వర్షాలు పడ్డాయి. చిన్న.